అందరికీ స్వాగతం. ఈరోజు మనం భగవద్గీత లోపలికి కొంచెం లోతుగా వెళ్దాం. ముఖ్యంగా మూడవ అధ్యాయం, అందులోనూ ఆ రెండవ శ్లోకం.
ఆ శ్లోకం చాలా కీలకమైంది.
అవును, ఇక్కడ అర్జునుడు ఉన్నాడు కదా, శ్రీకృష్ణుడి ముందు నిలబడి తన మనసులోని గందరగోళాన్ని అంతా బయటపెడతాడు.
నిజమే. అది కేవలం అంటే యుద్ధభూమిలో సైనికుడి భయం కాదు.
కాదు కదా, అంతకు మించిన మానసిక సంఘర్షణ అది.
ఖచ్చితంగా.
సరే, మన దగ్గర ఈ శ్లోకం గురించి కొన్ని విశ్లేషణలున్నాయి. వాటి ఆధారంగా మాట్లాడుకుందాం. మన ప్రయత్నం ఏంటంటే అర్జునుడే ఆ మానసిక స్థితిని కొంచెం పట్టుకోవడం. ఆ మాటల వెనుక ఏముంది, ఎందుకు అంత స్పష్టత కోరుతున్నాడు, ఇది అర్థం చేసుకోవాలి.
మంచి పాయింట్. మొదలు పెడదామా?
ప్రారంభిద్దాం. అసలు అర్జునుడికి అంత కన్ఫ్యూజన్ ఎందుకొచ్చింది? శ్రీకృష్ణుడి మాటలే అతనికి ఎందుకు అలా గజిబిజిగా అనిపించాయి? ఆ శ్లోకం చూస్తేనే కొంత అర్థమవుతుందేమో. వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవమే తదేకం వద నిశ్చిత్య ఏన శ్రేయోహమాప్నుయాం. ముందుగా ఆ మొదటి పదం వ్యామిశ్రేణేవ వాక్యేన, దీని గురించి చెప్పండి.
వ్యామిశ్రేణ ఇవ వాక్యేన అంటే కలగాపులగంగా ఉన్నట్టు అనిపించే మాటల వల్ల అని. అంటే అర్జునుడికెలా అనిపించిందంటే, కృష్ణుడు ముందేమో జ్ఞానమార్గం గొప్ప అన్నాడు, సాంఖ్యయోగం గురించి చెప్పాడు.
అవును.
మళ్ళీ ఇప్పుడేమో లేదు కర్మ చెయ్యి, యుద్ధం చెయ్యి అని కర్మయోగం వైపు నెడుతున్నాడు.
రెండూ వేర్వేరుగా అనిపించాయి అతనికి.
అవును, ఇవి రెండు పరస్పర విరుద్ధంగా ఉన్నాయి, నన్ను ఇంకా గందరగోళంలో పడేస్తున్నాయి అని అతని భావనన్మాట.
అందుకే ఆ మాటలు తన బుద్ధిని, అంటే ఆలోచనాశక్తిని ఏదో మబ్బు కమ్మేసినట్టు చేస్తున్నాయనంటున్నాడు. బుద్ధిం మోహయసీవమే.
సరిగ్గా. మోహయసి ఇవ అంటే నువ్వు నా బుద్ధిని మోహంలో ముంచేస్తున్నట్టే ఉన్నావు అని. ఇది చిన్నపాటి డౌట్ కాదు. అసలు ఏది మంచిదో ఏది కాదో నిర్ణయించుకోలేని స్థితికి వచ్చేశాడు.
ఆ రెండు దారుల మధ్య నలిగిపోతున్న ఫీలింగ్ అన్నమాట.
అవును అవును. ఆ తీవ్రమైన మానసిక స్థితిలోంచే అతను తర్వాత ప్రశ్న అడుగుతున్నాడు.
అదే ఆ తదేకం వద నిశ్చిత్య, అంటే ఇన్ని దారులు కాదు, నాకొక్కటే చెప్పు, అది కూడా ఖచ్చితంగా నిశ్చయంగా చెప్పు అని. ఇక్కడ ఒకే ఒక్క మార్గం అని అంత నొక్కి చెప్పడం వెనుక ఆతృత కనిపిస్తోంది కదా.
తప్పకుండా. ఎందుకంటే అంత గందరగోళంలో ఉన్నప్పుడు ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇంకోటి అని ఆలోచించే పరిస్థితి ఉండదు.
ఉండదు.
అతనికి కావాల్సింది క్లియర్ కట్ డైరెక్షన్, ఒకటే దారి. అందుకే తత్ ఏకం, ఆ ఒక్కదానినే, నిశ్చిత్య, ఎలాంటి అనుమానం లేకుండా నిశ్చయించి చెప్పు అని అడుగుతున్నాడు.
అర్థమైంది. అంటే ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం కాదు, గైడెన్స్ కోసం, ఒక తీవ్రమైన అభ్యర్థన లాంటిది.
ఒక ఆర్తనాదం అని కూడా అనొచ్చు.
మరి ఆ ఒక్క మార్గం దేనికి?
అంతిమంగా ఏం కావాలతనికి? అక్కడే వస్తుంది గదా, ఏన శ్రేయోహమాప్నుయాం.
అవును.
దేని ద్వారా నేను శ్రేయస్సును పొందగలను, అది చెప్పు అని. ఈ శ్రేయస్సు అంటే ఏమై ఉంటుంది? సింపుల్గా యుద్ధంలో గెలవడమా, లేక ఇంకేదైనా లోతైన అర్థం ఉందా?
మంచి ప్రశ్న. ఇక్కడ శ్రేయస్సు అంటే అది తాత్కాలికమైన గెలుపు కాదు, లేదా ఏదో భౌతిక లాభం కాదు.
కాదు.
ఇది చాలా లోతైనది, ఆత్మకు మేలు చేసేది, అంతిమంగా మంచి కలిగించేది, శాశ్వతమైన మేలు, మోక్షానికి దారి చూపేది. ఆ అర్థంలో తీసుకోవాలి.
అంటే ఆత్మకళ్యాణం లాంటిదా?
అవును, పరమశ్రేయస్సు. మూలాల్లో కూడా దీన్ని అత్యంత ప్రయోజనకరమైనది అని విశ్లేషించారు. అర్జునుడికి కావాల్సింది ఆ క్షణం సమస్యకు పరిష్కారం మాత్రమే కాదు.
కాదు.
తన జీవితానికి, తన ఉనికికే ఒక అర్థాన్నిచ్చే శాశ్వతమైన మేలు చేసే మార్గం కావాలి అతనికి.
భలే ఉంది. అంటే చూడండి, ఈ ఒక్క శ్లోకంలోనే మొత్తం అతని అంతర్మదనమంతా ప్యాక్ అయ్యుంది.
నిజమే.
మొదట కృష్ణుడి మాటలు విరుద్ధంగా ఉన్నాయనే ఫీలింగ్ వల్ల వచ్చిన కన్ఫ్యూజన్, వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే. దాని నుంచి పుట్టిన ఒకే ఒక్క నిశ్చయమైన దారి కావాలనే అభ్యర్థన, తదేకం వద నిశ్చిత్య.
అవును.
ఆ దారి కూడా తన అంతిమ శ్రేయస్సు, శ్రేయః కోసం అయ్యుండాలనే కోరిక, ఏన శ్రేయోహమాప్నుయాం.
సరిగ్గా చెప్పారు. మొత్తం సారాంశం అదే. అందుకే ఈ శ్లోకం గీత ప్రవాహంలో ఒక టర్నింగ్ పాయింట్ లాంటిది.
టర్నింగ్ పాయింట్, నిజమే.
అర్జునుడి ఈ సూటి ప్రశ్న, అతని ఆ నిస్సహాయత లాంటి స్థితి, ఇవే కదా శ్రీకృష్ణుడి నుంచి ఆ అద్భుతమైన, లోతైన బోధనలు రావడానికి కారణమయ్యాయి.
అవును, ఇక్కడ్నుంచే అసలు గీతాబోధన ఇంకా విస్తృతంగా మొదలవుతుంది.
అవును, ఇది వినేవాళ్లక్కూడా, అంటే మనక్కూడా ఒక ముఖ్యమైన పాఠంలాంటిది.
ఎలా అంటారు?
అంటే ముగించే ముందు ఒక చిన్న ఆలోచన.
చెప్పండి.
మన జీవితంలో కూడా ఎన్నోసార్లు ఇలాగే జరుగుతుంది కదా. రకరకాల సలహాలు, బాధ్యతలు, మార్గాలు అన్నీ మన ముందుకొచ్చి ఒక రకమైన వ్యామిశ్ర వచనాలలాగా గందరగోళం సృష్టిస్తాయి.
అవును, నిజమే. చాలాసార్లు ఏం చేయాలో పాలుపోని స్థితి వస్తుంది.
వస్తుంది కదా. అలాంటప్పుడు మనల్ని నిజమైన శ్రేయస్సు వైపు, అంటే మన అంతిమ మేలు వైపు నడిపించే ఆ తదేకం, ఆ ఒక్క నిశ్చయమైన స్పష్టమైన మార్గమేది అని మనల్ని మనం ప్రశ్నించుకోవడం ఎంత ముఖ్యం. అర్జునుడి ఈ క్షణం మనకు అదే గుర్తు చేస్తుంది కదా. ఆ స్పష్టత కోసం వెతకడమే బహుశా అసలైన ప్రయాణమేమో.